అండపిండ బ్రహ్మాండం ఎక్కడని మీరు వినుంటారు. ఆ అండపిండ బ్రహ్మాండం ఏంటంటే, Congress లో గెలిచిన నాయకుడు అతను ఆర్ఎస్ఎస్ కార్యకర్త, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి Congress పార్టీ తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేద్దామని బడే భయ్ అని చోటే భయ్ అనుకుంటా రెండు మాటలు మాట్లాడింది. మాటలు మాట్లాడిన తర్వాత లెక్కలేని సార్ల లెక్కలేని సార్ల ఢిల్లీకి పోయిండు. దేనికోసం పోయిండు అయ్యా అంటే నరేంద్ర మోడీని కలవడానికి పోయిండు. మరి దేనికోసం పోతున్నాడు పత్రిక పాత్రిక మిత్రులు అడిగితే ఆ వాళ్ళతో ఏమన్నాడంటే, లేదు లేదు నేను తెలంగాణ రాష్ట్రానికి గతంలో ఉన్నప్పుడు కేంద్ర బడ్జెట్ ఎట్లాగో ఇవ్వలేదు, నేను ఇప్పుడు కేంద్ర బడ్జెట్ కొట్టడం కోసం దగ్గర దగ్గర ఐదు వందల సార్లు పోవడానికి రెడీ, ఖజానా డబ్బులు లేకపోయినా ఒక్కసారికి నేను పదివేల పది కోట్లు ఖర్చు పెట్టి ఢిల్లీకి పోతా అని చెప్పిన ఏకైక మొగోడు రేవంత్ రెడ్డి. మరి ఈరోజు ఏమైంది? హెచ్సి భూముల్ని నాలుగు వందల నాలుగు వందల ఎకరాల భూమిని అడ్డంగా బాజాప్తగా పట్టపగలు ప్రపంచానికి తెలిసేటట్టుగా కబ్జాకి పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాంతో తగ్గట్టుగానే యాభై వేల కోట్ల రూపాయలు నేను పెట్టుబడితో యాభై వేల కోట్ల రూపాయలతోటి నేను ఆర్థికాన్ని సృష్టిస్తున్నాను అనుకుంటా రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది మనం విన్నదే. మరి భారతదేశ ప్రధాని అయిన narendramodi గారు ఏమన్నారంటే ఒక్కసారి ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. మరి ఆ ప్రభుత్వ భూములని ప్రభుత్వ భూమి అయి ఉంటే narendramodi ఆ భూమిని తీసుకొని డెవలప్ చేయకపోవా? మరి అదే ప్రభుత్వ భూమి ఈరోజు హెచ్సికి సంబంధించిన భూమిని ప్రభుత్వ భూమి అని చెప్పి వేలాది కోట్ల రూపాయలతోటి కబ్జాకు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాన్ని ప్రధాని మోడీ గారు ఏ విధంగా తిట్టుకొట్టారు ఒకసారి చూద్దాం. గడపర దింపినని చెప్పుకోవచ్చు ఒక ముచ్చట పరంగా చెప్పుకుంటే.
साथियों, तेलंगाना की Congress सरकार भी जनता से किए वादे भूल गई है। वहां Congress, वहां की सरकार जंगलों पर बुलडोजर चलवाने में व्यस्त है। प्रकृति को नुकसान, जानवरों को खतरा, यही है Congress की कार्यशैली। हम यहां कचरे से गोवर्धन बनाने के लिए मेहनत कर रहे हैं और वो बने बनाए जंगलों को उजाड़ रहे हैं।
మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. narendramodi గారు ఏమంటున్నారంటే, నేను భారతదేశంలో ఉన్న చెత్తను మొత్తం తొలగించి మరో అడవిని మరో ప్రశాంతకరమైన భారతదేశాన్ని నేను తయారు చేస్తా ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో Congress అనే పార్టీ బ్రహ్మాండంగా ఉన్న అడవిని కాస్త తొలగించేసి ఆ వన్యప్రాణుల పైన కానీ మూగ జీవాల పైన కానీ బుల్డోజర్లు చలాయించి మరి ఈరోజు భూమిని బాజప్తుగా కబ్జాకు పాల్పడుతున్నారని narendramodi గారు ఎప్పుడు చెప్పిన విధంగా ఫస్ట్ సారి తెలంగాణ రాష్ట్రంలో కబ్జా జరుగుతుంది, అది Congress ప్రభుత్వ హయాంలోనే జరుగుతుంది, అది నా చోటే భాయ్ ద్వారానే జరుగుతుందని narendramodi కుల్లా కుల్లాగా దింపరాని చోట నాటు దింపినట్టు చూపెట్టాడు narendramodi గారు. అయితే అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే, రేవంత్ రెడ్డి ఇన్ఫ్లుయెన్సర్కి ఒక్కొక్కరికి ఇరవై వేలు, నలభై వేలు, యాభై వేలు, ఆఖరికి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ తోటి లక్షలతోటి ఇచ్చి ఆ భూమి ప్రభుత్వ భూమే దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడిని యాభై వేల కోట్ల రూపాయల ఆర్థికాన్ని సృష్టించిన మొగోడు రేవంత్ రెడ్డి అనుకుంటా ఇరు ఇటీవలే మనం ఎన్నో విధంగా సోషల్ మీడియాలో చూసాము. కానీ ఆరాధిస్తే ఒక్కొక్కరికి లక్షల్లో ముట్టి మరి ఇటువంటి దుష్ప్రచారమైన వీడియోలు తీయమని చెప్పింది. ఎందుకంటే కోర్టు చెవులు పిండింది, సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి అయినా సరే ఊడ పీకి కొడతామని చెప్పేసరికి రేవంత్ రెడ్డికి ఏం చేయాలో తెలియక ఇసుంటి ఆలోచన మనుతా ఉన్నాడు. మీరు ఒప్పుకోవాలి ప్రజలారా, దొంగని చేతికి తాళం ఇచ్చారు. ఇచ్చడం వల్ల రాష్ట్రంలో ఉన్న భూముల్ని కబ్జా చేస్తారు తప్ప, మీరు ఒక్కడ అడగచ్చు, ఏ గ్యారెంటీలో కానీ రేవంత్ రెడ్డిని ప్రతిపక్షంలో మాట్లాడినప్పుడు కానీ నేను భూముల్ని అభివృద్ధి చేస్తాను ఎక్కడని చెప్పిండా? గ్యారెంటీలు చెప్పిండు, నాలుగు వందల ఇరవై హామీలు చెప్పింది, తనకు తానే ఫోర్ ట్వంటీ అని ఒప్పుకున్నాడు. ఈరోజు అవి ఎక్కడైనా మాట్లాడకుండా ఆ భూమి అభివృద్ధి చేస్తా, ఈ ల్యాండ్ని కబ్జా చేస్తా, నన్ను ఆపేటోడే వాళ్ళు లేడు, KCR ఆపుతాడు, అభివృద్ధిని అడ్డుకుంటాడని దొంగ మాటలు చెప్పుడు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఎక్కడ కూడా మనకు అవపడతలేదు మిత్రులారా. దయచేసి మేలుకోండి. ఇటువంటి దందాలు లత్కోరు చేసే ప్రభుత్వాల కన్నా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా పరిపాలించే నాయకుడిని ఎన్నుకుంటేనే బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది.